ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గురుపుష్య యోగం చాలా శక్తివంతమైనది. ఈ నెల ఇరవై ఆరో తేదీన గురువారం నాడు గురుపుష్య నక్షత్రం వేళ గురుపుష్య యోగం ఏర్పడనుంది. ఈ శక్తివంతమైన గురుపుష్యయోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ గురుపుష్య యోగం రోజున కొన్ని పనులు చేయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ గురుపుష్యమి రోజున అమృత ఘడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రోజున చేసే పూజల వల్ల అలాగే పరిహారాల వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏమున్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. గురు పుష్యమి రోజున ఏ పని చేసినా విజయవంతమవుతుందని పండితులు చెబుతున్నారు. ఈ గురువారం రోజున ఉదయాన్నే తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే గురు పుష్యమి రోజున పసుపు రంగులో ఉండే వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఇంట్లో పూజ చేసే ఆడవాళ్లు ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. పూజ గదిని శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని అలంకరించండి. మీరు వాడిన నగలను పాలతో కాని పసుపు నీళ్లతో కాని శుద్ధి చేసి అమ్మవారి పటానికి వేయవచ్చు. అమ్మవారికి నగలు వేయలేని వాళ్ళు లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించండి. తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి మీ సమస్యలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈరోజును పూజ చేసేవాళ్లు ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి అందుబాటులో లేనివాళ్లు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. ఉదయం పూజ చేయలేనివాళ్లు సాయంత్రం పూజ చేసుకోవచ్చు. ఈరోజున పూజ చేసేవాళ్లు ఒక పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే ఈ గురు పుష్యమి రోజున మీ పూజగది ముందు కూర్చుని కనకధార స్తోత్రం చదివితే అష్ట ఐశ్వర్యాలు, సర్వసౌఖ్యాలు లభిస్తాయి. అలాగే ఈ గురుపుష్యమి రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే అతి త్వరలోనే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. భవిష్యత్తులో బంగారయోగం వరిస్తుంది. స్వర్ణ గణపతి మంత్రం ప్రభావం వల్ల తరచూ బంగారాన్ని కొంటూ ఉంటారు. కాబట్టి మీకు వీలైతే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణప్రాప్తం కురుకురు స్వాహ.
ఈ శక్తివంతమైన స్వర్ణ గణపతి మంత్రాన్ని ఈ పుష్యమి రోజున ఇరవై ఒకటి సార్లు జపిస్తే భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా ఊహించలేనంత బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే ఈ శక్తివంతమైన రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు గుమ్మానికి రెండు వైపులా రెండు దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ గురు పుష్యమి రోజున ఏ పని చేసినా చేయకపోయినా మీ ఇంటి ముందు పసుపుతో ఒక స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. ఈ గురుపుష్య యోగం రోజున ఐదు శుభ యోగాలు ఏర్పడనున్నాయి కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత గడియల్లో ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. అలాగే ఈ పవిత్రమైన రోజున పిసరంతా బంగారాన్ని కొన్నా అనంతకోటి పుణ్యఫలితాన్ని పొందుతాము. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఎంత మంచిదో, అలాగే గురు పుష్యమి రోజున బంగారం కొంటే అంతకన్నా రెట్టింపు ఫలితం ఉంటుంది. బంగారం కొనలేనివాళ్లు వెండినైనా కొనవచ్చు. బంగారం అలాగే వెండిని కొనలేనివాళ్లు పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ పసుపును పూజలో ఉపయోగించండి. కాబట్టి గురు పుష్యమి రోజున విష్ణుదేవునికి ఇష్టమైన పసుపును కొంటే ఎంతో అదృష్టం కలుగుతుంది. బంగారం కొన్నంత పుణ్యఫలితం లభిస్తుంది. పసుపు రంగులో ఉన్న ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పడుతుంది. అలాగే ఈ రోజున దేవుని చిత్రపటాలను కొన్నా మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. అలాగే ఈ గురు పుష్యమి రోజున ఇల్లు, భూమి, వాహనం వంటివి కొనుగోలు చేయడం చాలా మంచిది. ఈ ప్రత్యేకమైన రోజున పెట్టుబడి పెట్టడం వల్ల రెట్టింపు లాభాలు వస్తాయని నమ్మకం. గురుపుష్య యోగం రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ గురువారం నాడు రాత్రి సమయంలో సుమారు పదకొండున్నర గంటలకు ఒక తెల్లటి పేపర్ తీసుకుని ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో ఆ పేపర్ మీద మీ పేరు, మీకున్న సమస్యలను రాయాలి. లేదా మీకున్న కోరికలను రాసి మీ పూజ గదిలో పెట్టి నిద్రపోండి. గురుపుష్యమి రోజున రాత్రి సమయంలో ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోయి మీరనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అప్పుల సమస్యలతో బాధపడేవాళ్లు ఈ గురు పుష్యమి రోజున మీరు అప్పు తీసుకున్న వ్యక్తికి ఎంతో కొంత డబ్బును ఇస్తే మీ అప్పు త్వరగా తీరిపోతుంది. మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నవాళ్లు ఈ గురుపుష్యమి రోజున తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్తే చాలా మంచిది.
ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలాగే నలుపు రంగులో ఉండే వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే ప్లాస్టిక్ వస్తువులను కూడా ఈ రోజున ఇంటికి తెచ్చుకోకూడదు. సంపదలకు దేవతైన లక్ష్మీదేవి ఈ రోజున సాయంత్రం భూమిపై తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ గురువారం సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే శంఖాన్ని పూజించడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ గురుపుష్యమి రోజున మీ ఇంటికి శంఖాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. శంఖం ఉన్న ఇల్లు సిరిసంపదలతో నిండి ఉంటుంది. ఈరోజు శుభకార్యాలను చేసుకోవచ్చు, కానీ వివాహాలను నిశ్చయించకూడదు. ఈ నక్షత్రంలో మీ ఇంటికి ప్రవేశించే శాశ్వతమైన శ్రేయస్సు చాలా కాలం పాటు ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.